నమస్తే అండి, welcome back to my channel. Andhra వచ్చిన తర్వాత చాలా వీడియోస్ తీశాను. అందులో the best video ఇదే అనండి నాకైతే. ఎందుకంటే 2 ఇయర్స్ తర్వాత నేను మా తమ్ముడు కజిన్తో కలిసి బయటికి వెళ్ళడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే 2 ఇయర్స్ మేము చాలా డిస్టెన్స్లో ఉన్నాము. ఓన్లీ కాల్ మాట్లాడుకోవడం, మెసేజ్ చేసుకోవడం తప్ప మేము అసలు అంత కలుసుకునేది లేదు. మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత ఇలా మా తమ్ముడితో బయటికి వెళ్ళడం, నా షాపింగ్ చేసుకోవడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఫైనల్గా అయితే నా వ్లాగ్ వచ్చేసి నేను ఆ రోజు ఏం చేశాను, నా షాపింగ్ ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటాను. సో ఫైనల్గా అయితే ఇప్పుడు వచ్చేసి నేను ఎప్పుడూ చిన్నప్పుడు నుంచి నేను పెరిగిన ఏరియాకి వెళ్తున్నాను. చిన్నప్పుడు అంటే నేను అక్కడ పుట్టలేదు, కానీ చిన్నప్పుడంతా నేను నా ఫ్రెండ్స్తో చిన్న చిన్నగా ఆడుకోవడం అవన్నీ అయితే నాకు అది చాలా బెస్ట్ ఏరియా, నాకైతే బాగా నచ్చింది. అది ఒక చాలా మెమరీగా చెప్పొచ్చు. ఇప్పుడు అయితే అక్కడికే వెళ్తున్నాను. అంటే మనం ఎంత వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మనం పుట్టినప్పుడు మనం ఆడుకున్న మన ఫ్రెండ్స్ అన్నీ గుర్తొస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది మెమరీస్. ఇప్పుడైతే నేను అక్కడికే వెళ్తున్నాను. నేను ఎక్కువగా అక్కడ పండా వాళ్ళు అని చెప్పేసి అక్కడ ఉండేవారు. నేను అక్కడ చిన్న చిన్న చోలీలని, ఇయర్ రింగ్స్ అని అన్నీ తీసుకునేదాన్ని. కానీ వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. ఒకసారి చూసినట్టు ఉంటుంది, అక్కడ ఏమైనా తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. ఎందుకంటే చిన్నప్పుడు నేను అక్కడికే ఎక్కువగా వెళ్ళేదాన్ని, ఏమైనా తీసుకునేదాన్ని, అన్నీ చేసేదాన్ని. నా ఫ్రెండ్స్తో కానీ అందరితో సరదాగా వెళ్ళి అక్కడికి వెళ్ళి టైంపాస్ చేయడం, ఆడుకోవడం అన్నీ చేసేవాళ్ళం. ఇప్పుడైతే మళ్ళీ అక్కడికే వెళ్ళి ఏమైనా తీసుకుందాం సరదాగా అని చెప్పేసి ఒకసారి చూసినట్టు ఉంటుంది అని అక్కడికే వెళ్తున్నాము. నేను వైజాగ్లో పెరిగిన, నాకు వైజాగ్ అసలు ఏం తెలీదు పెద్ద, కానీ నేను తిరిగిన ఏరియాస్ అన్నీ అయితే నాకు బాగా నచ్చుతాయి. మద్దిలపాలెం సెంట్రల్, డాబా గార్డెన్స్ ఇవన్నీ మొత్తం అలా తిరుక్కుని వెళ్తున్నా, చూస్తున్నా ఏంటి ఇంత డెవలప్ అయిపోయిందా, ఇంత నేను చూసినప్పుడు ఇలా లేదే అని చెప్పేసి అనిపిస్తుంది. యాక్చువల్లీ నాకు ఈ ఏరియాస్ ఏమీ అంతగా తెలీదు, సందులు సందులు అన్నీ సందులు సందులుగా ఉంటుంది. కానీ మా తమ్ముడు మాత్రం ఓకే నువ్వు చూడాలనుకుంటున్నావు కదా, చూద్దాము అన్నీ చూపిస్తున్నాడు, నీ చిన్నప్పుడు మెమరీస్ అన్నీ అని చెప్పేసి మా తమ్ముడు అలా తీసుకెళ్తున్నాడు. వాడు చెప్తున్నాడు ఇక్కడ ఇక్కడ ఇలా ఆడుకున్నాము, ఇక్కడ ఇలా వెళ్ళాము, అలా చేసామని చెప్తున్నాడు మా తమ్ముడు. ఏంటి ఇన్ని ఇయర్స్ ఇంత ఫాస్ట్గా గడిచిపోయాయా, భలే ఉంది చిన్నప్పుడు అని చెప్పేసి మా తమ్ముడు ఆడి మెమరీస్ అన్నీ చెప్తూ ఉంటున్నాడు. మా కజిన్ కూడా అలాగే చెప్తుంది.
ఈ ఏరియాస్ అన్నీ నేను ఆడుకుని తిరిగినవేనండి. నిజంగా అసలు నేను గుర్తుపట్టలేకపోతున్నాను, నిజంగా ఇదేనా ఇదేనా అని చెప్పేసి అనిపిస్తుంది. చాలా అంటే రోడ్డు అంతా బాగా చిన్నగా అయిపోయింది. ఇదేనండి నేను చిన్నప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకుని ఫ్రెండ్స్తో టైంపాస్ చేసిందంతా ఇక్కడేనండి. ఇక్కడే పండవల వీధి. అది ఆల్మోస్ట్ వైజాగ్లో ఉన్న కొంతమందికి తెలుసుంటుంది, అంటే ఫేమస్సే. నేను ఇక్కడ మ్యాక్సిమం ఉన్నది 10 ఇయర్స్ మాత్రమే. ఆ 10 ఇయర్స్లో చాలా మెమరీస్ అంటే నా కళ్ళకు కూడా చిన్న అంటే ఇలాంటి ఏరియాస్ అవే ఎక్కువ వస్తూ ఉంటాయి, అంత నాటుకుపోయాయి నా మనసులోని. ఇగోండి ఇక్కడే చిన్నప్పుడు ఫ్రెండ్స్తో వెళ్ళడం, సరదాగా అవి ఇవి చూడడం అన్నీ చూసాను. కానీ అంటే నాకు పెద్దగా ఏం తీసుకోవాలనిపించలేదు. సింపుల్గా ఒక 2-3 చైన్స్ మాత్రమే తీసుకున్నాను. మా మమ్మీ కోసం బ్లాక్ బిట్స్ తీసుకున్నాను. మా మమ్మీకి మంచి మంచి బ్లాక్ బిట్స్ అంటే ఇష్టము, అందుకని తీసుకున్నాను. ఇక్కడైతే నిజంగా మంచిగా గ్యారంటీ ఉంటుంది. ఇక్కడ అన్ని ఆర్నమెంట్స్ అన్నీ చాలా బాగుంటాయి, మంచిగా ఉంటాయి. మరి వాళ్ళు ఎక్కడి నుంచో తెప్పిస్తూ ఉంటారు మరి. కానీ అక్కడ ఒక రింగ్ కొన్నానండి నేను ఎప్పుడో, అది అప్పుడుది ఇప్పుడు వరకు కూడా ఉంది. అస్సలు కలర్ కూడా చేంజ్ అవ్వలేదు, చాలా బాగుంది. మళ్ళీ అయిపోయింది. ఏవో కొన్ని కొన్ని చైన్స్ అయితే తీసుకున్నాను. సరే అని చెప్పేసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. అరే మనం చిన్నప్పుడు ఒక ఇంట్లో ఉండేవాళ్ళం కదా, ఆ ఇంటికి తీసుకెళ్ళరా అని చెప్పేసి అంటే అక్కడికి వెళ్ళాం. కానీ అది క్లోజ్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మా తమ్ముడు ఫార్మల్స్ తీసుకుంటానన్నాడని నేను కూడా dmartకి వెళ్ళిపోయాము. మా కజిన్, నేను, మా తమ్ముడు ముగ్గురం వెళ్ళిపోయాము. మా కజిన్ అంటుంది, తను షాపింగ్ ఎలాగ చేస్తాడో చూద్దాం నాడు, ఫస్ట్ టైము తనతోటి షాప్కి వెళ్ళడం అని చెప్పేసి. మా తమ్ముడు షాపింగ్ ఎలా చేస్తాడో చూస్తున్నా. మా తమ్ముడు గంటలు గంటలు అది కావాలా ఇది కావాలా ఇది కావాలా అది కావాలా అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాడు. ఫైనల్గా మమ్మల్ని అడుగుతాడు. మేము చెప్పింది మాత్రం వాడు తీసుకోడు, వాడికి నచ్చిందే తీసుకుంటాడు. అందుకని అడుగడుగునా అలా నవ్వుకుంటానే వచ్చాము వాడు షాపింగ్ చూసి. వాడేమో సిర్లక్ తీసుకోమని చెప్తున్నాడు, వద్దు వద్దు అని నేను అంటున్నాను. సో ఫైనల్గా మా మమ్మీ ఏమో బెల్లం పౌడర్ తెమ్మంది. మా మమ్మీకి బెల్లం పౌడర్ లేకపోతే అస్సలు పని అవ్వదు, అందుకని మెయిన్ అదే తీసుకోవాలిరా బాబు, లేకపోతే గోల గోల చేస్తుందని బెల్లం పౌడర్ కోసం వెళ్ళాము. నాకు ఇక్కడ క్రీమ్ బ్రెడ్స్ అంటే చాలా ఇష్టం. మెయిన్ ఫస్ట్ అవే వేసేసాను బాస్కెట్లో.
ఇంక ఇక్కడైతే కావాల్సినవి అవి తీసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత ఇంకా పైకి వెళ్ళిపోయాము. పైకి వెళ్ళిపోయి ఇంకా మా తమ్ముడు ఏవో తీసుకుంటున్నాడు, ప్యాంట్స్ అవి చూసుకుంటున్నాడు. వాడితోటి ఇంకా వెయిట్ చేయాల్సిందే అని చెప్పేసి సరేలే వాడినే తీసుకొని అని అనుకుంటే వాడేమో అదేంటి మీరెందుకు వెళ్ళిపోయారని చెప్పేసి మళ్ళీ మాతో గొడవాడాడు. వాడికి ఏం తీసుకోవాలో అంత కన్ఫ్యూజన్, మమ్మల్ని అడుగుతాడు. అందుకే సరే సరేలేరా అని చెప్పేసి వాడిని అంటి పెట్టుకున్నాము. అదంటాడు ఇదంటాడు, ఫైనల్గా వాడు ఏం తీసుకున్నాడు, ఏమీ తీసుకోలేదు ఫార్మల్స్. తర్వాత ఈలోపు మా ఆనిముత్యం వచ్చాడు. ఓకే ఆనిముత్యం చూసుకుంటాడులే వాడికి అని చెప్పేసి ఇద్దరు సెలెక్ట్ చేసుకున్నారు ఏవో డ్రెస్సెస్. ఈలోపు మేము వచ్చేసి లేడీస్ సెక్షన్కి వచ్చేసి ఏవో కొన్ని రీల్స్ చేయడం, అలాగా చెప్పులు అవి చూడడం చేశాను. నాకైతే ఈ చెప్పలు బాగా నచ్చాయి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకా బేబీ షాపింగ్ ఒకటి ఉంది కదా, ఒక మస్కిటోస్ అవి కుట్టేస్తున్నాయండి. అందుకని లాంగ్ ప్యాంట్స్ తీసుకుంటే బెటరు పడుకునేటప్పుడు అని చెప్పేసి ఇక్కడ నేనైతే కొన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి కూడా చెప్పలు తీసుకున్నాను. ఈ మధ్యలో వీడు వచ్చేసి నా బుర్ర తింటా ఉన్నాడు, అది తీసుకో ఇది తీసుకో అని చెప్పేసి అలా నా బ్రెయిన్ బేజా ఫ్రై చేస్తూనే ఉంటాడు. వీడు అలా అందరి బుర్రలు తినడమే టార్గెట్గా పెట్టుకుంటాడు. కొంతసేపు వచ్చి నా బుర్ర తిన్నాడు, తర్వాత వెళ్ళి మా కజిన్ది, తర్వాత వెళ్ళి మా తమ్ముడికి పంచలేయడం. వీడిది కూడా ఇప్పుడే ఆఫీస్ అయిపోయింది. ఎక్కడ ఉన్నారని అంటే మేము dmartలో ఉన్నామని చెప్పగానే వెంటనే జర్రమని బండేసుకుని వచ్చేసాడు. వాడికి కూడా ఏదో షాపింగ్ ఉందని చెప్పేసి వచ్చాడు. మొత్తానికైతే బిల్లింగ్ అన్నీ అయిపోవడం, ఇలా కిందకు రావడం, వీడికి ఆనిముత్యానికి ఆకలి వేస్తుందంట, అందుకని మమ్మల్ని ఇక్కడే ఆపేశాడు. ఫైనల్గా అయితే తినేసి స్నాక్స్ తినేసి ఇంకా మేము మళ్ళీ ఇంకా మా కజిన్కి వేరే దగ్గర షాపింగ్ ఉందని చెప్పేసి తను తీసుకెళ్ళింది. సో మేము ఒక బొటెక్లోని ఒక షాప్ చేసాము. అది ఎక్కడ ఏంటి ఎలాగుందని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. ఆ బొటెక్లో చాలా మంచి మంచి డ్రెస్సెస్ ఉంటాయండి, భలే ఉంటాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. అక్కడ స్టార్టింగ్ 600 నుంచి స్టార్ట్ అవుతుంది. చాలా బాగుంది. మా కజిన్ అయితే తీసుకువెళ్ళింది, ఇక్కడ బాగుంటాయి అని చెప్పేసి. అది నా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడ వచ్చేసి మేమేదో మాట్లాడుకుంటుంటే ఒక మామగారు వచ్చి ఆ మాటలకి స్పందిస్తున్నారు. అందుకని మాకు నవ్వు వచ్చింది. ఏంటి చెప్పండి అని మేము మళ్ళీ అడుగుతున్నాము, కానీ ఇంకేం చెప్పలేదు. మా మానిముత్యది ఎంత వెన్న మనసో.